Narendra Damodar Das Modi దశాబ్ద కాలంగా ప్రపంచ యవనికపై బలంగా వినిపిస్తున్న పేరు. గత 2 దశాబ్దాలుగా అభివృద్ధికి చిరునామాగా నిలిచిన పేరు. స్ఫూర్తిదాయకమైన నాయకత్వ శైలి, ఉత్తేజభరిత ప్రసంగాలు, సుపరిపాలన, సత్వర నిర్ణయాలు, ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిత్వం, ఇవన్నీ వెరసి దశాబ్దాలుగా మోదీని తిరుగులేని నాయకుడిగా నిలబెట్టాయి.
मैं
ప్రధానిగా, ముఖ్యమంత్రిగా, అంతకంటే ముందు ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుడిగా భారత రాజకీయ చిత్రంపై మోదీ బలమైన ముద్ర వేశారు. మోదీ అనే 2 అక్షరాలు అభివృద్ధికి ప్రతీక, యువత ఆకాంక్షలకు వారధి, మహిళామణుల సాధికారతకు భరోసా, మధ్యతరగతి ఆశలకు నమ్మకం, భారత శక్తికి నిలువెత్తు నిదర్శనం. ఒక్క మాటలో చెప్పాలంటే కోట్లాది భారతీయుల బలం, బలగం రెండూ మోదీనే.
అంకిత భావంతో అందరం పనిచేస్తే అన్ని సమస్యలకు పరిష్కారం అవుతుంది అనేటువంటి నమ్మేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
ఆనాడు స్వామి వివేకానంద ఒక నరేంద్రుడు, మళ్ళీ 100 సంవత్సరాల తర్వాత మరొక నరేంద్రుడు ఉద్భవించి ఈ దేశానికి ఆపద్బాంధుడుగానే కాకుండా ప్రపంచంలో కెల్లా కూడా భారతదేశం యొక్క ప్రతిష్టను, గౌరవాన్ని ఇనుమడింపజేసిన వ్యక్తిగా కొనియాడబడుతూ ఉన్నారు.
ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలు మా కుటుంబ సభ్యుడు నరేంద్ర మోడీ అని అనుకోవడం లోపల ఎవరికీ ఎట్లాంటి సందేహం లేదు. ఇది 100కి 100% చాలా స్పష్టంగా దేశ ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి అంశం.
నాయకత్వానికి మారుపేరుగా నిలిచిన నరేంద్రుడికి అధికారం అంటే ఆశ కాదు, కోట్లాది దేశ ప్రజలకు సేవ చేసుకునేందుకు దొరికిన అవకాశంగా భావిస్తారు.
ఆయన ప్రధాన సేవకుడుగా పనిచేస్తున్నాడు. ఏ ఒక్కరోజు కూడా మరి ఆయన నేను ఈ దేశం కోసం పనిచేయాలి అనేటువంటి ఒక అంకిత భావంతో ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.
అందుకే ఆయన ప్రతి అడుగు దేశ సంక్షేమం కోసమే, ప్రతి ఆలోచన దేశ ప్రజల భవిష్యత్తు కోసమే.